Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక డిఫరెంట్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులు, one teaspoon chilli flakes వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలండి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళని ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసేటప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని ఈ రవ్వని ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా గట్టి పడిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఆలూని ఇలా తురిమి తీసుకోవాలండి. ఆలూని ఇలా తురిమి రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా. మీకు ఇలా గ్రేటర్ లేదంటే ఉడికించి మెత్తగా స్మాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూని వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రవ్వ తీసుకొని మెత్తగా చేసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా చేసుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు అందులో నుంచి సగం పిండి ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన నూనె రుద్దుకొని
ఈ పిండిని పెట్టుకొని ఒత్తుకోవాలండి. ఇది చపాతీలాగా పల్చగా ఉండదు, కొంచెం థిక్గా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని సైడ్లకి కట్ చేసుకోవాలి. సైడ్లకి ఎక్స్ట్రా ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని నాలుగు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు పీస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన మనం రెడీ చేసుకున్న ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇలా ఆలు స్టఫింగ్ పెట్టుకున్నాక ఇలా క్లోజ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. అంటే సమోసా షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలానే చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి.
ఇవి ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే వీటిని రవ్వతోనే చేసాం కాబట్టి చాలా టైం పడుతుంది. రవ్వతోనే చేస్తే పైన క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటిని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, ఈవినింగ్ టైము క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తినేస్తారండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.